పోషం వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. పోషం వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో ట్రాక్టర్ గత 3 సంవత్సరాలు, ఈ సంవత్సరం నాలుగో సంవత్సరం కూడా ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత పోషం వెంకటరెడ్డి అండ్ సన్స్, పోషం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు ట్రాక్టర్ బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. PVR memorial Devabhaktuni Subbarao గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ధీరా, ధ్రువ. ముందు వస్తున్నటువంటి గిత్త ధ్రువ, వెనకాల వస్తున్నటువంటి గిత్త ధీరా. 3 సంవత్సరాల వరుసని ధీరా మహానంది క్షేత్రంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకుని నందిని కైవసం చేసుకున్నటువంటి గిత్త ధీరా.
ఇలా
వస్తున్నాడా? నర్సిరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. పోషం నర్సిరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. పోషం వీరారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ట్రాక్టర్ బహుమతిని బహుకరిస్తున్నటువంటి పోషం వెంకటరెడ్డి అండ్ సన్స్, పోషం నర్సిరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. పోషం వీరారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
వచ్చినాయి వచ్చినాయి ఇప్పుడే. జాగ్రత్త జాగ్రత్త, కాలు తిరుగుద్ది.